మీరు చూస్తున్నారు Telangana Samachar. ఇరాన్‌పై అమెరికా వైమానిక దాడులు నిరసిస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గీత భవన్ చౌరస్తాలో నిరసన తెలిపి అనంతరం మాట్లాడుతున్న సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి.
ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. యుద్ధోన్మాద అమెరికా తన కనుసన్నల్లో ఉండేటువంటి వ్యతిరేకంగా ఉండేటువంటి రాజ్యాలపైన దాడులు చేస్తూ అకృత్యాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని చూశాం. గాజాపై ఇజ్రాయిల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి, పాలస్తీనాపై కొనసాగుతూనే ఉన్నాయి. డెబ్బై ఆరు వేల మంది అమాయక ప్రజలు ఇప్పటికే చనిపోయారు. అందులో చిన్న పిల్లలు, నవజాత శిశువులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అమెరికా తమ చెప్పు చేతుల్లో ఉండేటువంటి రాజ్యాలకు ఏదైతే ఆయుధ సంపత్తి సరఫరా చేస్తూ తమ చేతుల్లో లేనటువంటి, తమ మాట వినటువంటి దేశాలపైన ఆధిపత్యం కొనసాగిస్తా ఉంది.
లోగో పైకి పెట్టు, లోగో పైకి పెట్టు. ఆ.
తమ ఆయుధాలు అమ్ముకోవడం కోసం ప్రపంచ దేశాల మధ్య చిచ్చు పెడుతూ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇరాన్ పైన కూడా అదే విధంగా దాడులు చేసింది. ఇరాన్కు అమెరికాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ అణ్వాయుధాలు ఉన్నాయన్న నేపంతోనే దాడులు చేయడం ఇది చాలా సిగ్గుమాలిన చర్య. ఏదైతే ఈ గాజా పైన దాడులు ఆపాలని చెప్పేసి, ప్రపంచంలో శాంతి నెలకొల్పాలని చెప్పేసి గత రెండు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున అభివృద్ధి కామకులు, అభ్యుదయవాదులు మొత్తం కూడా గొంతెత్తి నిరసిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అమెరికాతో పాటు ఇవాళ పశ్చిమ దేశాలు కూడా ఆందోళన బాట పట్టాయి. అమెరికాలో బతుకు జీవనోపాధి పెంపొందించే విధంగా మనం ఉండాలి తప్ప ఇలాంటి యుద్ధాలు ప్రేరేపించకూడదని చెప్పేసి అమెరికాలో ఐదు నగరాల్లో పెద్ద ఎత్తున ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. పశ్చిమ దేశాల్లో కూడా ఇలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. పశ్చిమ దేశాలపైన ఆధిపత్యం చెలాయించడం కోసం అమెరికా ఈ సంస్కృతి తీసుకొచ్చింది. పశ్చిమ దేశాలపైన ఆధారపడినటువంటి భారత్ లాంటి దేశాలు ఇలా హార్ముజ్ లాంటి జలసంధిని మూసివేస్తే ప్రపంచానికే పెద్ద ప్రమాదం ఉంది. ప్రపంచంలో క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ దేశ ప్రధాని మోడీ నోరు విప్పాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్కు ఇండియా జరిగినప్పుడు కూడా మేమే యుద్ధాన్ని ఆపామని చెప్పి అంటాడు. అట్లాగే గాజాకు సంబంధించి, పాలస్తీనాకు సంబంధించి, ఇజ్రాయెల్కి సంబంధించి, ఉక్రెయిన్ సంబంధించి, రష్యాకు సంబంధించి మొత్తం ప్రపంచంలో మేమే పెద్దన పాత్ర వహిస్తున్నాం అని చెప్పేసి విధంగా అమెరికా అగ్రరాజ్యం డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత తమ విధానాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొల్పాలే తప్ప యుద్ధాలు వద్దనేది వామపక్ష పార్టీలుగా మేము చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా యుద్ధాన్ని ఆపడం కోసం ఇలా మొత్తం కూడా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ, అభ్యుదయ వాళ్ళందరూ కూడా గొంతెత్తాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మిలుకూరి వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.